ఓం అవినయమపనయ విష్ణు దమయ మనఃశమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. Bhagavata Animutyalu అన్న ధారావాహికలో భాగంగా ఈరోజు మనం భాగవతం గురువు గురించి ఏం చెప్తుంది అన్న విషయాన్ని చూద్దాం. గురువు గొప్పతనం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. గత గురువారమే మనం గురు పూర్ణిమ జరుపుకున్నాం. గురువు గొప్పతనాన్ని గురించి తెలుసుకున్నాం. ఈరోజు భాగవతం గురుతత్వం గురించి ఏం చెప్తుంది అన్న విషయాన్ని చూద్దాం. ఒక కొత్త తీర్థస్థలానికి వెళ్తే అక్కడ గైడ్ లేకుండా మనకి చాలా విషయాలు అర్థం కావు. అలాగే ఆధ్యాత్మిక జీవితంలో గురువు అనే మార్గదర్శి లేకుండా ముందుకు సాగడం ఎంతో కష్టం. మొట్టమొదట మనం భాగవతంలో ఒక మార్గదర్శిగా గురువుని చూద్దాం. పరీక్షిత్ మహారాజు వృత్తాంతాన్ని గమనిస్తే ఆయన మృత్యుముఖంలో ఉన్నాడు. చేతిలో పట్టుమని పది రోజులు కూడా లేవు. ఏడు రోజుల్లోనే తక్షకుని కాటుతో మరణిస్తావని శమికముని శపించాడు. ఏడు రోజులు ఏడవడానికే సరిపోతాయి. పరీక్షిత్ మహారాజు అలా చేయలేదు. గంగా తీరంలో ప్రాయోపవేశం చేసి మహర్షులని శరణు వేడాడు. శుక మహర్షి అతనికి ఏడు రోజుల్లో భాగవతం వినిపించి మోక్షద్వారాన్ని తెరిచే ఏర్పాటు చేశాడు. అలాగే ప్రహ్లాదుని జీవితాన్ని గమనిస్తే ప్రహ్లాదుడు తల్లి గర్భంలో ఉండగా ఇంద్రుడు ప్రహ్లాదుని తల్లిని బందీగా చేసి తీసుకొని పోతున్నాడు. హిరణ్యకశిపుని కొడుకు కనుక ఇతడు దేవతలకు ముప్పు అవుతాడన్న భయంతో గర్భంలోనే అతన్ని చంపేద్దామనుకున్నారు దేవతలు. నారదుడు అడ్డుకున్నాడు. ప్రహ్లాదుని తల్లికి తన ఆశ్రమంలో ఆశ్రయం కల్పించి తల్లి గర్భంలో ఉండగానే ప్రహ్లాదునికి ఉపదేశం చేశాడు. ఆ తర్వాత ప్రహ్లాదుడు గొప్ప భాగవతోత్తముడయ్యాడు. ధ్రువుని కథ చూస్తే ధ్రువుడు చిన్నతనంలో ఒకసారి తండ్రి ఒడిలో కూర్చోవడానికి వెళ్ళాడు. సవతి తల్లంది, నువ్వు నా కడుపులో పుట్టలేదు కనుక నీకు ఆ అధికారం లేదు, నువ్వు తండ్రి ఒడిలో కూర్చోవాలంటే శ్రీహరి కోసం తపస్సు చేసి నా కడుపులో పుట్టాలనే వరం కోరుకో అని పంపింది. ధ్రువుడు ఒంటరిగా వనాలకు బయలుదేరినప్పుడు నారదుడు దారిలో కలిశాడు. ఎలా తపస్సు చేయాలి, ఎక్కడ తపస్సు చేయాలి అనే మార్గదర్శకత్వం ఇస్తాడు. ధ్రువుడు అదే విధంగా చేసి విష్ణుమూర్తి దర్శనం పొందడం చూస్తాం. అలాగే వేదవ్యాసుడు ఎన్నో పురాణాలు రచించాడు, వేదాలను విభజించాడు. అయినా శాంతి లేక సరస్వతి తీరంలో విషన్న వదనంతో కూర్చుని ఉన్న సమయంలో నారద మహర్షి అతనికి భాగవత పురాణాన్ని రచించమని మార్గదర్శనం చేశాడు. ఈ విధంగా నారదుడు ఎంతో మందికి తగిన మార్గాన్ని నిర్దేశించాడు.
చిత్రకేతు మహారాజు కథని చూస్తే చిత్రకేతు అనే రాజు ఒక్కగానొక్క కొడుకు శిశువుగా ఉండగానే చనిపోయాడు. కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్నాడు. నారదుడు అక్కడికి వచ్చి ఆ శిశువుని బతికించి ఆ జీవుడితో మాట్లాడించాడు. మీ తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, నువ్వు ఈ శరీరంలోకి తిరిగి రా అని. అయితే ఆ జీవుడు అన్నాడట, ఎవరు నా తల్లిదండ్రులు? పలు జన్మల్లో పలు తల్లిదండ్రులు బంధువులు ఉన్నారు, ఆత్మకి చావు లేదు అని. చిత్రకేతువుకి కనువిప్పు కలిగింది. రాజ్యాన్ని పుత్రుడికి అప్పగించి తపస్సుకై వనానికి వెళ్ళిపోయాడట. రిషభదేవుడు ఆయన జ్ఞానోదయం పొంది అవధూతగా పరివ్రజించే ముందు తన పుత్రులందరికీ జ్ఞాన బోధ చేశాడు, గురువుగా మార్గదర్శనం చేశాడు. ఈ విధంగా గురువు మార్గదర్శకత్వంలో సాధకుల జీవితాల్లో ఏ విధంగా చక్కని పరివర్తన వస్తుందో భాగవతం ఎన్నో కథల ద్వారా మనకి తెలియచేస్తుంది. భాగవతం ఎన్నో గురు శిష్య సంవాదాలను మనకు అందిస్తుంది. పరీక్షిత్తు శుకమహర్షి సంవాదం అయితే సంపూర్ణ భాగవతానికి ఒక భూమిక. అలాగే నారద యుధిష్ఠిర సంవాదం, మైత్రేయ విదుర సంవాదం, నారద ధ్రువ సంవాదం, నారద చిత్రకేత సంవాదం, ప్రహ్లాద అవధూత సంవాదం, యదుమహారాజు అవధూత సంవాదం, అన్నింటినీ మించి ఉద్ధవ గీత, కృష్ణ ఉద్ధవ సంవాదం, ఇలా పలు సంవాదాల ద్వారా గురువు మార్గదర్శకత్వం యొక్క ప్రాధాన్యత మనకి భాగవతం తెలియజేస్తుంది. ఆ తరువాత భవసాగరాన్ని దాటించే నౌకకు కెప్టెన్గా మనము గురువుని చూడొచ్చు. శ్రీకృష్ణుడు పదకొండవ స్కందంలో అంటున్నాడు, నృదేహమాద్యం సులభం సుదుర్లభం ప్లవం సుకల్పం గురు కర్ణధారం మయానుకూలేన నభస్వతేరితం పుమాన్ భవాబ్ధిం న తరేత్ స ఆత్మహ. నరదేహం లభించడమే గొప్ప. ఎన్నో లక్షల జన్మల తర్వాత ఈ నరదేహం లభిస్తుంది. అది ఒక గట్టి నౌక అనుకుంటే గురువు ఆ నౌకను భవసాగరాన్ని దాటించగల కెప్టెన్ వంటివాడు. ఆ శ్లోకంలో కృష్ణుడు అంటాడు, నా కృపాని వాయువు కూడా నీకు తోడుగా ఉంటుంది. ఇంత చక్కటి ఏర్పాటును పొంది కూడా నువ్వు భవసాగరాన్ని దాటడానికి ప్రయత్నించకుంటే నిన్ను నువ్వే మోస మోసం చేసుకున్నట్లు. భవాబ్ధిం న తరేత్ స ఆత్మహ అన్నాడు. ఈ విధంగా గురువు భవసాగరాన్ని దాటించే కెప్టెన్గా లేదా మాయను దాటించే వ్యక్తిగా మనం చూస్తాం. నిమి మహారాజు నవయోగుల సంవాదంలో మనం చూడొచ్చు. నిమి మహారాజు ప్రబుద్ధుణ్ణి అడుగుతున్నాడు, మాయ నుండి సులభంగా బయటపడే ఉపాయం ఏంటి అంటే ప్రబుద్ధుడు సమాధానమిచ్చాడు, తస్మాత్ గురుం ప్రపద్యేత్ జిజ్ఞాసు శ్రేయ ఉత్తమం. శ్రేయో మార్గాన్ని తెలుసుకోదలిచే సాధకుడు ఒక ఉత్తమ గురువును ఆశ్రయించాలి. రిషభుడు తన పుత్రులకు ఉపదేశమిస్తూ అంటాడు, వ్యక్తులు మృత్యు సంసారంలో చిక్కుకొని దుఃఖ సాగరంలో గిలగిలలాడుతూ ఉంటే జ్ఞానోపదేశం ద్వారా వారిని ఆదుకోని వ్యక్తి, దాని నుండి ఉద్ధరించడానికి ప్రయత్నించని గురువు గురువే కాదు. అంటే గురువుని ఆశ్రయిస్తే ఆయన మనను తప్పకుండా ఈ సంసార సాగరం నుండి బయటపడే మార్గం చూపిస్తాడు అని. అజామిలోపాఖ్యానంలో విష్ణుదూతలు యమదూతలతో అంటున్నారు, సామాన్య జనులు పశువుల్లాగా ధర్మాధర్మ స్వరూపాలు ఎరుగరు, కానీ వారు సత్పురుషులను విశ్వసించి వారి ఒడిలో తల ఉంచి నిర్భయంగా నిశ్చింతగా ఉంటారు. ఈ సత్పురుషులు లేదా గురువులు ప్రాణులకు విశ్వాసపాత్రులు. వారిని హితైషులుగా భావించి జీవులు ఆత్మసమర్పణ చేసుకుంటారు. కనుక దయాళువైన గురువులు అజ్ఞానులైన జీవుల విశ్వాసాన్ని వమ్ము చెయ్యరు అని. మనం ఒక గురువుని నమ్ముకుంటే ఆ గురువు ఎప్పటికీ మన విశ్వాసాన్ని వమ్ము చెయ్యడు. ఇక అటువంటి గురువుకి ఉండవలసిన లక్షణాలేంటి? భాగవతం పలుచోట్ల ఈ గురువుకి ఉండవలసిన లక్షణాల గురించి విశదంగా చెప్తుంది. శబ్దే పరేచ నిష్ణాతం బ్రహ్మణ్యుపశమాశ్రయం. శాస్త్రజ్ఞానం మరియు అనుభవం ఉండాలి. అంటే సద్గురువు వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు వంటి శాస్త్రాలను లోతుగా అధ్యయనం చేసి వాటిని ఆచరణలో అనుభవించిన వాడే ఉండాలి. అంతేకాకుండా తాను గ్రహించిన ఆధ్యాత్మిక సత్యాలను ఇతరులకు స్పష్టంగా సమర్థవంతంగా బోధించి వారిని ఒప్పించగల సామర్థ్యం ఉండాలి అంటుంది. అలాగే గురువులకు భౌతిక విషయాలపై ఎటువంటి వ్యామోహం ఉండదు. వారు పరమాత్మపై సంపూర్ణ శరణాగతి పొందిన వారై ఉండాలి అని. మరికొన్ని లక్షణాలను చూస్తే తితిక్షవ కారుణికా సుహృద సర్వదేహినాం అజాతశత్రవ శాంత సాధవ సాధుభూషణాః. వారు గొప్ప తితిక్షని కలిగి ఉంటారు. సుహృద సర్వదేహినాం సమస్త జీవుల పట్ల స్నేహభావం కలిగి ఉంటారు. అజాతశత్రవ వారికి ఎవరి పట్ల శత్రుత్వం ఉండదు. శాంతాహ శాంత స్వభావం కలిగి ఉంటారు. మరి అటువంటి గురువుని పొందాలంటే ఒక శిష్యునికి ఉండవలసిన లక్షణాలు ఏంటి? గురువు ఎంత గొప్పవాడైనా శిష్యునిలో గ్రహణ శక్తి, విధేయత లేకపోతే ఆ జ్ఞాన ప్రసారం అన్నది అసంపూర్ణంగా మిగిలిపోతుంది. భాగవతం పలుచోట్ల ఒక శిష్యునికి ఉండాల్సిన లక్షణాల గురించి చక్కగా వివరిస్తుంది. మొట్టమొదటిగా గురువు పట్ల శ్రద్ధ, భక్తి, విశ్వాసం ఉండాలి. గురువును సాక్షాత్ భగవంతుని స్వరూపంగా భావించి ఎన్నటికీ అగౌరవపరచకూడదు అంటుంది భాగవతం. అటువంటి శ్రద్ధాభక్తులున్నవాడే గురువు అందించే జ్ఞానం ద్వారా ప్రయోజనం పొందగలుగుతాడు. మరొక చోట భాగవతం అంటుంది, తత్ర భాగవతాన్ ధర్మాన్ శిక్షేత్ గుర్వాత్మదైవతః అమాయయ అనువృత్య యైస్తుష్యేదాత్మ ఆత్మదో హరిహి. గురువుని తమ ఆరాధనీయమైన దైవంగా అంగీకరించి భాగవత ధర్మాలను ఆయన వద్ద నుండి నేర్చుకోవాలి. అప్పుడు సర్వాంతరాత్మ అయిన శ్రీహరి సంతోషించి తనను తాను అటువంటి భక్తులకు సమర్పించుకుంటాడు. యైస్తుష్యేదాత్మా ఆత్మదో హరిహి అని. ఒక శిష్యునికి ఉండవలసిన మరొక లక్షణం జ్ఞానార్జన పొందాలన్న జిజ్ఞాస. జిజ్ఞాసు శ్రేయ ఉత్తమం అని. ఆధ్యాత్మిక జ్ఞానం పట్ల తీవ్రమైన జిజ్ఞాస కలిగి ఉండాలి. అవధూత ఇరవై నాలుగు గురువుల వృత్తాంతంలో మనం చూడొచ్చు. అసలు గురువు ఒక్కరైనా ఉపగురువులు ఎందరైనా కావచ్చు. అసలు గురువు సాహచర్యం మనకి ఎల్లవేళలా లభించకపోవచ్చు. ఆయన నుండి ఉపదేశాన్ని గ్రహించి మనం మన చుట్టూ ఉన్న గురుతుల్యులందరి నుండి సందేశాలని స్వీకరించవచ్చు అని శ్రీరామకృష్ణులు అన్నారు. నేను జీవించినంతకాలం నేర్చుకుంటూనే ఉంటాను అని. కనుక మనం నిత్య నూతన విద్యార్థి వలె ఆధ్యాత్మిక జీవితంలో మనకు ఎదురుపడే గురుతుల్యులైన వ్యక్తుల నుండి ఎన్నో విషయాలను నేర్చుకోవచ్చు అన్నది మనకి ఈ విధంగా భాగవతం నుండి అర్థమవుతుంది. కనుక శిష్యునికి ఉండవలసిన లక్షణాలు ఏంటి? జ్ఞానార్జన పొందాలన్న జిజ్ఞాస, గురువు పట్ల శ్రద్ధ, భక్తి, విశ్వాసాలు, అలాగే గురు ఆజ్ఞ పాలన, గురు సేవ. ఈ లక్షణాలుంటే శిష్యుడు ఒక ఉత్తమ గురువు నుండి జ్ఞానాన్ని పొందగలుగుతాడు అని. గురు కృప యొక్క ప్రాముఖ్యతని భాగవతం చాలా చోట్ల వర్ణిస్తుంది. గురువు అనుగ్రహం లేకుండా ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళడం ఎంతో కష్టం. ప్రహ్లాదుడు అంటున్నాడు, మహాత్ముల పదధూళిని శిరస్సున గ్రహించని వ్యక్తులు ఎప్పటికీ భగవద్భక్తిని పొందలేరు. మరొక చోట ప్రహ్లాదుడు అంటున్నాడు, గురు శుశ్రూషయా భక్త్యా సర్వలబ్ధార్పణేన చ సంగీనా సాధుభక్తానాం ఈశ్వరారాధనేన చ. గురు శుశ్రూష, గురువు వద్ద ఆత్మ సమర్పణ, సాధు భక్త సాంగత్యం ఒక సాధకుడికి ఎంతో అవసరం అని. ఇక చివరిగా భాగవతం మనని భగవంతుడే అసలు గురువు అన్న విషయానికి తీసుకువెళ్తుంది. కృష్ణుడు అంటున్నాడు ఉద్ధవుడితో, ఆచార్యం మాం విజానీయాత్ న అవమన్యేత కర్హిచిత్ న మర్త్యబుద్ధ్యా అసూయేత సర్వదేవమయో గురుహు. నేనే ఆచార్యుణ్ణి అని తెలుసుకో. కనుక ఆచార్యుణ్ణి ఎప్పుడూ అగౌరవపరచొద్దు, ఆయన్ని సాధారణ వ్యక్తిగా భావించి అసూయపడవద్దు. ఎందుకంటే ఆయన అన్ని దేవతలకు ప్రతినిధి. మనకి మనకంటే గొప్పవారిని చూస్తే వెంటనే అసూయ కలుగుతుంది.
గురువు గొప్పతనాన్ని చూసి ఎన్నటికీ మనం అలా అసూయ పడకూడదు. ఈ విధంగా భాగవతం గురుతత్వాన్ని బాహ్య గురువుకే పరిమితం చేయట్లేదు, అంతర్యామి గురువుగా పరమాత్మ పాత్రని కూడా నొక్కి చెప్తోంది. భగవంతుడు ప్రతి జీవి హృదయంలో అంతర్యామి గురువుగా ఉంటాడు. ఉద్ధవుడు కృష్ణుడితో అంటున్నాడు, యోంతర్బహిస్తనుభృతాం అశుభం విధున్వన్ న ఆచార్య చైత్య వపుష స్వగతిం వ్యనక్తి. నువ్వు బయట గురువుగా, లోపల అంతర్యామిగా మా అశుభాలను రూపుమాపుతున్నావు అని. ఆధ్యాత్మికంగా ముందుకెళ్లే కొద్దీ మనసే గురువు అవుతుంది అంటారు. అంటే లోపల ఉన్న అంతర్యామి గురువు మన బుద్ధిని లేదా మనసుని ప్రేరేపించి చైతన్యపరిచి సరైన మార్గంలో వెళ్లేలాగా చూస్తాడు. అందుకే భూయాత్ స ఈశ పరమో గురోర్గురుహు, భగవంతుడు గురువులకే గురువు. బాహ్య గురువు ఉపదేశాన్ని స్వీకరించి ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మొదలుపెట్టి అంతర్యామి గురువును చేరడమే మన జీవిత ఉద్దేశ్యం. భగవంతుడు అంతర్యామి గురువు అయితే ఆయనే మన బాహ్య గురువు రూపంలో మన వద్దకు వస్తాడు. అటువంటి గురువులు ఇచ్చే ఉపదేశాన్ని శ్రద్ధాభక్తులతో స్వీకరించి ఉత్సాహంతో సాధనని కొనసాగించాలి. అదే జీవితానికి సార్థకత అని మనం చెప్పచ్చు. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః.